Welcome to R Y T V. నేను మీ సుమలత.
టీఆర్ఎస్ పార్టీలో పార్టీ బీజేపీ దేశ వ్యతిరేక పార్టీ. మాయమాటలతో మోసం చేసింది టీఆర్ఎస్ బీజేపీలు. అన్ని మతాలకు సమానంగా సహకరిస్తాం. మెదక్ ఎమ్మెల్యేను చూసి భయపడుతున్న బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు. తెలంగాణ అధికార కాంగ్రెస్ ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్. బీజేపీ బీఆర్ఎస్లు కాంగ్రెస్ పార్టీలు విమర్శించే హక్కు ఏమాత్రం లేదని తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ అన్నారు. ఆయన తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రమంతా అప్పులు చేసి రాజకీయంగా తప్పులు చేసి ప్రజల చేతుల్లో చిత్తుగా ఓడిపోయిన బీఆర్ఎస్కు బుద్ధి రావడం లేదని అన్నారు. అధికారం లేకుండా ఒక సంవత్సరం కూడా ఉండలేకుండా ప్రజల సొమ్మును దోచుకున్న బీఆర్ఎస్ నాయకులకు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని ఆయన అన్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు చేసిన అప్పులు ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మిత్తులు వడ్డీలు కడుతున్నారన్నారు. బీజేపీ పార్టీ క్రైస్తవులకు పండగలకు ఇస్తున్న ప్రభుత్వపు సౌకర్యాలను ప్రశ్నించడం అవివేకమన్నారు. రాష్ట్రంలో అన్ని మతాలకు ప్రభుత్వము సమాన దృష్టితో చూస్తోందన్నారు. సిక్కులకు, ఇసాయిలకు అలాగే అన్ని మతాల వారికి సమాన సౌకర్యాలు అందిస్తామని ఆయన అన్నారు. దీన్ని ప్రశ్నించడానికి బీజేపీకి ఏమాత్రం హక్కు లేదన్నారు. మతతత్వ పార్టీగా బీజేపీ వ్యవహరిస్తోందన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అందరికీ బైకులు, ట్రాక్టర్లు ఇస్తామన్న మాట ఏమైందని ఆయన ప్రశ్నించారు. బీజేపీ మోదీ ప్రతి ఇంటికి పదిహేను లక్షలు జమ చేస్తామని ఇచ్చిన మాట ఎక్కడికి పోయిందని అన్నారు. తప్పులని తమ వద్ద ఉంచుకొని కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఊరుకునేది లేదన్నారు. ప్రజల కోసం, దేశ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తోందన్నారు. కార్యక్రమంలో కోనాపూర్ ప్రాథమిక వ్యవసాయ కమిటీ సభ్యులు సిద్ధరాములు, జిల్లా సేవాదళ అధ్యక్షుడు జహీరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు బి ఆర్ ఎస్ పార్టీ బాకీల పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని బాకీలతో ముంచెత్తి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేంది, పది సంవత్సరాల్లో ఏం చేయలేంది ఒక కల్లబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులమయం చేసిండ్రు. బాకీల రాష్ట్ర పార్టీగా మేము వర్ణిస్తున్నాము. వాళ్ళు సర్పంచులకు ఎలాంటి నిధులు ఇవ్వకుండా పది సంవత్సరాల నుంచి లోకల్ బాడీలను పూర్తిగా నిర్వీర్యం చేసిండ్రు. స్థానిక సంస్థలు అనేటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు, జడ్పీటీసీలకు ఎలాంటి నిధులు ఇవ్వకుండా ఈరోజు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతుండ్రు. ఆ రోజు వాళ్ళు నిధులు ఇస్తే వాళ్ళు ఎంతో మంది సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా చావుకు కారణమైంది. అదంతా పూర్తిగా ఈయన మీద, హరీష్ రావు మీద నెట్టివేయబడుతుంది. హరీష్ రావే కారణమని ఖచ్చితంగా చెప్తున్నాము. ఆర్థిక మంత్రిగా ఉండి చేయలేనిది ఈ రోజు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అదే రకంగా బీజేపీ పార్టీ వాళ్ళు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఉండి ఈరోజు ఎలాంటి నిధులు తీసుకోలేకుండా వాళ్ళు పెద్దగా మాట్లాడుతున్నారు. మరొక విషయము, చర్చ్ కంపౌండ్ గురించి, మిషనరీ గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు వంద సంవత్సరాల దాన్ని లీజు ఉన్న దానికి మీరు ఎట్లా ఇస్తున్నారని కాంగ్రెస్ పార్టీ అంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే అన్ని వర్గాల వారికి, మైనార్టీ వర్గాల వారికి, ముస్లిం, క్రిస్టియన్, హిందూ, తర్వాత సిక్కు, ప్రతి వర్గాన్ని వాళ్ళని కూడా అందరినీ సమానంగా చూస్తాము. ఈరోజు తొమ్మిది కోట్ల రూపాయల చిల్లర వాళ్ళకి ఇచ్చాము. భవిష్యత్తులో ఏడుపాయల దుర్గామాతకి ఇస్తాము. అట్లా మైనార్టీ వాళ్ళకు కూడా ముస్లిమ్స్కి ఇస్తాము. తర్వాత సిక్కు వాళ్ళకు కూడా అన్ని వర్గాల వారికి సమపాలంగా సమభాగంగా మేము ఇస్తాము. మీ బీజేపీ వాళ్ళది ఏదన్నా ఉంటే మీరు చెప్పుకోండి, కానీ ఏదో ప్రెస్ మీట్లో మీరు దానికి ఎందుకు చేసిండ్రు అని ఖచ్చితంగా మేము చర్చ్ కంపౌండ్కి ఇరవై తొమ్మిది కోట్ల చిల్లర ఇచ్చాము. రేపు భవిష్యత్తులో హిందువులకు సంబంధించి వంద కోట్లు కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. మీ స్థానిక మీ నిజాయితీ అనేది మీరు ప్రెస్ మీట్లో కాదు, మీరు ఓపెన్గా చూపించండి. ఎనిమిది మంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఉండి మీరు ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఏం చేయలేంది, ఇంకా భవిష్యత్తులో ఏం చేస్తారని మేము అనుకుంటున్నాము. ఆ రోజు మాట ఇచ్చి పదిహేను లక్షల రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లో ఇస్తామని చెప్పారు. బీజేపీ వాళ్ళు ఎవరికి అకౌంట్లు ఇచ్చారు? నల్లధనం తీసుకొస్తామన్నారు, నల్లధనం ఎక్కడ ఉంది? అదే రకంగా ఉద్యోగ వర్గాల వారికి ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అవి ఎక్కడ పోయినాయి? మీరు ఎన్నో మాటలు తప్పుకుంటూ వచ్చిర్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి లేదని ఖచ్చితంగా చెప్తున్నాం ఈ సందర్భంగా.
జై
అన్నయ్య.
మా యువ డైనామిక్ ఎమ్మెల్యేని చూస్తే బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు లాగులు తడుస్తున్నాయి. ఎందుకంటే ఒక చిన్న పిల్లగాడని ఆయన ఆయన అంతకుముందు ఎలక్షన్లో కామెంట్ చేసిరు. అట్లాంటిది ఈ పది సంవత్సరాల నుండి చేయని వర్కులు మా ఎమ్మెల్యే సాబ్ చేస్తుంటే వాళ్ళకి లాగులు తడుస్తున్నాయి. ఎందుకంటే మాకు గతంలో మాకు ఫ్యూచర్ ఉండేటట్లేదు, మళ్ళా ఆయననే ఇక్కడ పర్మనెంట్ ఎమ్మెల్యే అయిపోయేటట్టుందనే భయంతో వాళ్ళు ఏదో లేని పోని ఏవో సృష్టించి ఈ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతుంటే అది పబ్లిక్ గమనిస్తుంది. మ్యాండేట్ ఇచ్చిన ఒక ఐదు సంవత్సరాలు అరే మీరు ఎందుకు ఆగబడుతున్నారు? మీరు అధికారంలో ఉంటేనే మీకు ఉంటారు, లేకపోతే ప్రతిపక్షంలో ఉంటే మీరు బతకలేరా అని మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ బీఆర్ఎస్ బీజేపీలో. అంటే ప్రతిపక్షం అనేది కంపల్సరీ ఉండాలి, మీరు సూచన చేయండి. కాకపోతే మీరు ఏంటంటే మీరు తప్పులు చేసిపోయి ఆ తప్పులేదో మా కాంగ్రెస్ పార్టీ మీద నెట్టడం. ఎవడా ఇంతకుముందు సర్పంచ్లకు బిల్లులు ఇవ్వలేని దద్దమ్మలు మీరు బీఆర్ఎస్ వాళ్ళు. హరీష్ రావు, నువ్వు నీకు పెట్రోల్ దొరుకుతుంది కానీ అగ్గిపెట్ట దొరకని అగ్గిపెట్ట రావు. నువ్వు ఇవ్వలేదో అసెంబ్లీలో మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వే కదా ఆర్థిక శాఖ మంత్రి ఉండి నువ్వు ఎందుకు ఇవ్వలేవు ఆ రోజు బిల్లులు? బీజేపీలో మాట్లాడుతున్న మతతత్వం మీరు ఎప్పటికైనా బీజేపీలో ఏం చేస్తారంటే ఒక మతతత్వం మీరు మత మతాలను మధ్యలో చిచ్చు పెట్టేసి గడ్డకి ఎక్కాలని చూస్తుంది. బీజేపీ పార్టీ నమ్మేటోళ్ళు ఎవరు లేరు. ఒక్కొక్కళ్ళ అకౌంట్లో పద్నాలుగు లక్షలు మీరు వేస్తా అన్నారు.
బ్లాక్ మనీ తీసుకొచ్చి పద్నాలుగు లక్షలు ఒక్కొక్కరు అకౌంట్లు ఇస్తా అన్నారు. మీరు ఏమైంది? పోయినా సరే జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో ఒక్కొక్కరికి బండ్లు కొట్టుకపోతే బండ్లు ఇస్తామని మీరు మాట ఇచ్చారు. మీరు ఏం చేసిరయ్యా? మీరు ఎవరికైనా బండి ఇచ్చిరా? కొట్టుకపోయినా మస్తు వరదలు వచ్చి కొట్టుకపోయినా జిహెచ్ఎంసీ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు మీరు అన్ని ఏదైనా ఉంటే షోపు టాపు చేసి ఏమో మాట్లాడుతున్నారు, అది కలవదు. మీరు ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా మాకు సూచన చేయండి, దానికి పబ్లిక్ అంగీకరిస్తారు. కదా. మీరు ఏదో ఎప్పుడు ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మేము బతికే ఉన్నామనే దాని మీద కొంత కాంట్రవర్సీ చేసి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించి అప్పుడు కదా మీరు ఇదే కదా మీ మీ తరఫునే ఒక పన్నెండు మంది వందల విద్యార్థులు చనిపోయారు బీఆర్ఎస్ నాయకులు చేసిన వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఎందుకంటే శవాల మీద ప్రాణాలు ఏర్కొని శవాలతో రాజకీయం చేస్తే ఈ బీజేపీ బీఆర్ఎస్లను ఖబర్దార్. మీరు చాలా అను మీకు ఇంకా మాకు నాలుగు సంవత్సరాల టైం ఉంది, చేసినాం, ఇంకా కొన్ని ఒకటి రెండు ఉండొచ్చు. మేము ఆరు గ్యారెంటీలలో అన్ని అమలు చేస్తాం. మీరు హాయిగా ఉండండి, మీరు చూడండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మా యొక్క ప్రజాపాలన అనేది ఎంతో చిత్తశుద్ధిగా ఎంతో సౌమ్యంగా నడుస్తుంటే ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఓర్వలేక ఏవో కల్లిబొల్లి మాటలు సృష్టిస్తూ రోజుకొక ఇష్యూ అనేది తెర మీదకి తీసుకొస్తారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే చర్చ్ అట వంద సంవత్సరాలు అయిపోయిందట, వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలట. అంటే ఎవరికి మీ తాతకు రాసి ఇచ్చిండా, మీ అయ్యకు రాసి ఇచ్చిండా, ఎవరు ఎవరికి రిటర్న్ ఇవ్వాలి అది ఒకసారి మీరు తెలుసుకోవాలి. ఇది భారతదేశం అనేది ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. వాడు ఫ్రీడమ్ కంట్రీ. ఇది మీ బీజేపీ సొత్తు కాదు, బీజేపీ అయ్యా జాగీర్ కాదు. అందరికీ సమాన హక్కులు ఉన్నాయి కాబట్టి అందరు స్వేచ్ఛగా జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరి ప్రాపర్టీస్ ఎవరు లాక్కోవడానికి ఎలాంటి కూడా వీలు లేదు, ఎవరు కూడా లాక్కునే హక్కు లేదు. ఇప్పుడు మీరేమంటారు, ప్రతిదానికి ఇప్పుడు మతతత్వం సృష్టిస్తున్నారు. మా వాళ్ళది వీళ్ళది అనుకుంటా మొత్తం హిందువులు, హిందూ ఉన్నా కూడా హిందువులకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, క్రిస్టియన్లకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, ముస్లిమ్స్లకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. అది భారతదేశం. భారతదేశం అనేది మీ ఒక్కటి హిందూ హిందూయిజం అనేది మీరు లేవడుతున్నారు కానీ అది ఎన్నటికీ చెల్లదు. అట్లాగే బీఆర్ఎస్ కూడా ఏమంటారు, మేము ఏది అమలు చేస్తలేమని అంటారు. మీరు మేము వచ్చింది ఎన్ని రోజులైంది, మీరు ఎన్ని వన్ ఇయర్ కూడా కాలేదు, వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్లో ఎన్ని చేసినామని మీరు చూడండి ఒకసారి. మీరు టెన్ ఇయర్స్ అలా చేయని పని మేము వన్ ఇయర్లో చేసి చూపెట్టినాం. అది కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.